గివేవేకి అనౌన్స్ చేసిన శారీస్ నిజంగా పంపిస్తానా లేకపోతే ఫేకా, నా మీద నమ్మకం లేని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఈ వీడియో ఒకటి వెస్ట్ గోదావరి వెళ్తుంది, ఒకటి ఛత్తీస్గఢ్ వెళ్తుంది, ఒకటి న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి, ఒకళ్ళు వచ్చేసి వాళ్ళ మదర్ కోసం అని చెప్పారు. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేనైతే ప్రజెంట్ అసలు గివేవేస్ ఇవ్వనే ఇవ్వను అని ఫిక్స్ అయిపోయాను. అది పక్కన పెట్టేస్తే ఇంకొకటి వచ్చి అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు కదా, క్లిప్స్కి సంబంధించిన తోటి చెన్నై కొరియర్ వెళ్ళాలైతే అది కూడా పంపించేస్తున్నాం. మన పేజ్ని ఇప్పుడు దాకా ఎవరైనా ఫాలో కాకపోతే ఫాలో కండి, ఎందుకంటే ఇప్పుడు కొత్త ఐటమ్స్ అయితే తెప్పిస్తున్నా. అంటే three hundred, one fifty, two hundred ఆ రేంజ్లో బడ్జెట్ అయితే ఉండబోతుంది, మామూలుగా ఉండదు. పైగా సీజన్ కూడా ఫెస్టివల్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి. అయితే మీకు ఇప్పుడు ఒక పొదు పొడుపు కథ అయితే అడుగుతా నేను. ఒక అతను ఒక జాబ్కి అయితే వెళ్తాడు, ఇంటర్వ్యూకి వెళ్తాడనమాట. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అక్కడ అంతకు సెలెక్ట్ అయిపోతాడు. శాలరీ వచ్చేసి టూ ల్యాక్స్. సో అక్కడ అతను ఏం అడుగుతాడంటే, నాకు తెలిసి దీనికి ఆన్సర్ చాలా మందికి తెలుసు. సో ఫైవ్ మినిట్స్లో టీ కనుక పెడితే నేను మీకు జాబ్ అనేది ఇస్తానని చెప్పి టీ పొడి, పంచదార, నీళ్ళు, గ్యాస్, స్టవ్ అండ్ దాకా అండ్ టూ అగ్గిపుల్లలు, రెండు అగ్గిపుల్లలు కూడా ఇచ్చి ఐదు నిమిషాల్లో టీ పెట్టమంటాడు. మరి ఆన్సర్ తెలుసా? చెప్పండి మరి. Bye bye.